హాయ్ అండి, నమస్తే. ఇవాళ వీడియోలో ఎంతో టేస్టీ టేస్టీగా ఎలాంటి మసాలాలు వాడకుండా వంకాయతో కర్రీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ వేసుకొని ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసిన వాటర్ తీసుకొని వంకాయ ముక్కలు కట్ చేసుకొని వేసుకొని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇలా ఉప్పు కలిపిన నీటిలో వంకాయలు వేయడం వల్ల వంకాయలు అనేవి చేదైతే అవ్వవండి. కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ప్యాన్ అయితే పెట్టేసేయండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కూడా కాగిన తర్వాత పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ శనగపప్పు, అలానే పావు టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. 4-5 వెల్లుల్లి రెబ్బలు దంచుకొని అయితే వేసుకోవాలండి. అలానే 1 లేదా 2 ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక ఎండుమిర్చి అలానే ఒక పచ్చిమిర్చి అయితే వేస్తున్నానండి. తాలింపు చక్కగా ఫ్రై అయిన తర్వాత 4 ఉల్లిపాయలు తీసుకొని మీడియం సైజులో ఉన్నవి తీసుకోవాలి. ఉల్లిపాయలు సన్నని ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలండి. ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవ్వడం కోసం మూతను పెట్టేసి ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టడం వల్ల ఉల్లిపాయలు అనేవి త్వరగా ఫ్రై అయిపోతాయి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ప్రతి వీడియోలో నేను చెప్తూనే ఉంటాను, ఉల్లిపాయలు అయితే కలర్ అయితే చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు చక్కగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ముందుగా ఉప్పు కలిపిన నీటిలో కడిగి తీసుకున్న వంకాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. వంకాయ ముక్కలు వేసుకొని ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలండి. ఆ తర్వాత మూతనైతే పెట్టేసి మంటనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచేసి ఒక 3 నిమిషాల వరకు మంటనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. మనం ఇప్పుడు ఒకసారి మూతనైతే తీసి చూద్దాం ఏ విధంగా వంకాయలు మగ్గాయో అనేవి. ఒకసారి మనం గమనించినట్లయితే వంకాయలు అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయాయండి. కర్రీ మొత్తానికి సరిపడా ఉప్పు వేసుకొని అలానే పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. కారం అయితే ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఆల్రెడీ మనం తాలింపు పెట్టుకునేటప్పుడు ఎండుమిర్చి పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి 2 టేబుల్ స్పూన్ కారమే కరెక్ట్గా సరిపోతుందండి. కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి, పర్వాలేదు. మనం యాడ్ చేసుకున్న పసుపు, ఉప్పు, కారం ఏదైతే ఉందో వంకాయ ముక్కలకి అన్నిటికీ కూడా పర్ఫెక్ట్గా పట్టేలాగైతే మనమైతే కలుపుకోవాలండి. 3 టమాటాలు తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. టమాటోల వల్లే మనకైతే గ్రేవీ అనేది యాడ్ అవుతుందండి కర్రీలోకి. ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి మంటనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచేసి ఉడకనివ్వండి. ఇప్పుడు మనం మూత తీసి ఒకసారి అయితే గమనించాలండి ఏ విధంగా ఉడికింది అనేది. ఇక్కడ నేను ఎలాంటి మసాలాలు కానీ వాటర్ కానీ అస్సలు యాడ్ చేయలేదు. వాటర్ యాడ్ చేయకుండా కూడా మనకి ఇక్కడ గ్రేవీ చూసారా ఎంత బాగుందో. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక్క నిమిషం పాటు ఉడకనిచ్చారంటే యమ్మీ యమ్మీగా vankaya curry మసాలాలు లేకుండా రెడీ అయిపోయినట్టేనండి. ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి అలానే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.